జై శ్రీరామ్. హాయ్ ఎవ్రీవన్, ఈరోజు రామ పట్టాభిషేకానికి సిద్ధత మరియు కైకేయి తిరుగుబాటు జరుగును. దశరథుడు రాముడిని యువరాజుగా నియమించాలనుకుంటాడు. అయోధ్య ప్రజలు రాముని న్యాయబద్ధత, వినయం చూసి ఎంతో ఇష్టపడేవారు. దశరథ మహారాజు రాముని యువరాజుగా నియమించాలని నిర్ణయించాడు. అంతటా ఆనందం, మంగళధ్వనులతో నగరం ఉత్సవ వాతావరణంలో మునిగిపోయింది. కైకేయి మంత్రితో ప్రభావితం కావడం. కైకేయి సేవకురాలైన మంతర రాముని పట్టాభిషేకానికి అసహనంతో తట్టుకోలేకపోయింది. ఆమె కైకేయికి భయం, అసూయలు నింపింది. భరతుడి హక్కు దోచుకుంటున్నాడని చెప్పింది. కైకేయి మంతర మాటలు నమ్మి హృదయంలో మార్పు పొందింది. కైకేయి రెండు వరాలు కోరడం. కైకేయి ఒకసారి దశరథునికి యుద్ధంలో సహాయం చేసినప్పుడు ఆయన ఆమెకు రెండు వరాలు ఇచ్చానని అన్నాడు. ఇప్పుడు ఆమె ఆ రెండు వరాలు వినియోగించడానికి సిద్ధమైంది. ఆమె కోరిన తొలి వరం రాముడికి పట్టాభిషేకం కాకూడదని, రెండో వరం తన కొడుకు భరతుడే యువరాజు కావాలని కోరింది. అదేవిధంగా రాముడు 14 సంవత్సరాల పాటు అరణ్యవాసం చేయాలని కోరింది. దశరథుని విషాదం. కైకేయి మాటలు విన్న దశరథుడు హృదయ భంగం పడి విపరీతంగా బాధపడ్డాడు. అయితే తన వాగ్దానాన్ని అతిక్రమించలేక రామునికి వరదానం ఆమోదించాడు. జై శ్రీరామ్. ఈరోజు చెప్పిన భాగం ద్వారా అసూయ, స్వార్థం మనిషిని కూడా చెడుగా మార్చగలవని తెలుస్తుంది.